వన్ మోర్ ఏంటంటే ఇక్కడ లైగ్రా ఫ్యాబ్రిక్ అయినా cotton nighties అయినా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో కలెక్షన్ దొరుకుతుంది. ఇది కూడా మన కఫ్తాన్ మోడలే. సో ఇది చూడొచ్చు. ఇప్పుడు మనం చూసాం కదా, ఇది మన కాటన్ లో ఉంటుంది అండ్ ఇది మన లైగ్రా ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. చూడొచ్చు, ఇది కూడా కఫ్తాన్ ప్యాటర్నే. టుడే కలెక్షన్ ఏంటంటే మనం ఇప్పుడు తీసుకొని వచ్చాం నైటీ స్పెషల్ కలెక్షన్ అన్నమాట. సో మీరు ఇప్పుడు వచ్చేసి షాక్ అవుతారండి, అంత బ్యూటిఫుల్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. ఎస్, సో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసి పదండి. So this one is baby. So చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ ఇది ప్లస్ పాయింట్ ఏంటంటే ఇది ఓన్లీ నైటీస్ అన్నమాట. సో దీనిలో సెట్ ఎలా ఉంటాయంటే సేమ్ డిజైన్స్, మీరు డిజైన్ చూస్తున్నారు ఇక్కడ లేయర్ లేయర్ ప్యాటర్న్ ఇచ్చేసి ప్యూర్ కాటన్ మటీరియల్, ఓకేనా. సో ఇది కాకుండా నెక్స్ట్ కలెక్షన్ ఇది చూడొచ్చు. ఇప్పుడు వింటర్ వచ్చేస్తుంది, సారీ ఇప్పుడైతే రైనీ సీజన్ కదా. సో రైనీ సీజన్ లో ఇలాంటి కలెక్షన్స్ మీరు తీసుకోవచ్చు. ఇది వింటర్ కోసమైనా రైనీ సీజన్ కైనా ఈజీగా మీరు ఇది వేర్ చేసుకోవచ్చు. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే కఫ్తాన్ ప్యాటర్న్ లో, కఫ్తాన్ ప్యాటర్న్ లో వచ్చేసి యాక్చువల్లీ ఇది డ్రెస్ ఉందేమో అనుకుంటున్నారేమో, లేదండి ఇది డ్రెస్ కాదు, ఇది యాక్చువల్లీ నైటీస్ అన్నమాట. సో ఇది వచ్చేసి మన కఫ్తాన్ అయితే మీ అందరికీ తెలుసు కదా. ఇది వచ్చేసి దీనికి మీ వేస్ట్ అకార్డింగ్ దీన్ని టైట్ అండ్ లూజ్ కూడా మీరు చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇదైతే మన కఫ్తాన్ ప్యాటర్న్. సో ఇంకొకటి వచ్చేసి వా, ఇదైతే మన నైట్ సూట్స్ మీ అందరికీ తెలుసు. చాలా మంది గర్ల్స్ ఏంటంటే మేము నైటీస్ వేసుకోమండి, నైట్ సూట్స్ కావాలి అని అంటారు కదా. సో మీకోసం ఇలాంటి కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. ఇది టీ షర్ట్ సారీ ఇది యాక్చువల్లీ షర్ట్ ప్యాటర్న్ లో ఇచ్చేసి బాటమ్ ఇచ్చేసారు, మీరు చూడొచ్చు. దీనిలో సైజెస్ గురించి చెప్పాలంటే ఫ్రీ సైజెస్ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు నేను నెక్స్ట్ కలెక్షన్ తీసుకొని వచ్చాను, ఇది ఒక కలెక్షన్. సో ఇది కూడా నైటీస్ అన్నమాట. సో ఇది నైటీస్ లో మన దగ్గర ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. సో ఇదైతే జస్ట్ నేను శాంపుల్ పీస్ చూపిస్తున్నాను మాత్రం, మీకు కలెక్షన్ అయితే వన్ బై వన్ నేను చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మన దగ్గర ఇక్కడ వెస్టర్న్ నైటీస్ కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. జస్ట్ లైక్ ఇది చూడొచ్చు, ఇది కోటి ప్యాటర్న్ అండ్ ఇది మన ఇన్నర్ సెక్షన్ చూస్తున్నారా. సో మన దగ్గర ఇక్కడ ఫోర్ పీసెస్ కూడా ఉంటాయండి. అంటే బ్రా, పాంటీ విత్ అవుటర్ కోటి, ఇన్నర్ కోటి, అలాంటి ఫోర్ పీస్ అంటే ఫోర్ ఇట్లా కలెక్షన్ సైజెస్ ప్యాటర్న్స్ కూడా మన దగ్గర ఇక్కడ ఉన్నాయి.
western pattern nighties. So అలాంటి కలెక్షన్స్ ఒకవేళ మీకు కావాలంటే అలాంటి కలెక్షన్స్ కూడా నేను చూపిస్తాను. సో ఇంకా వన్ వన్ మోర్ ఏంటంటే ఇక్కడ లైగ్రా ఫ్యాబ్రిక్ అయినా cotton nighties అయినా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో కలెక్షన్ దొరుకుతుంది. ఇది కూడా మన కఫ్తాన్ మోడలే. సో ఇది చూడొచ్చు. ఇప్పుడు మనం చూ చూసాం కదా, ఇది మన కాటన్ లో ఉంటుంది అండ్ ఇది మన లైగ్రా ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. చూడొచ్చు, ఇది కూడా కఫ్తాన్ ప్యాటర్నే. సో అది కాకుండా నెక్స్ట్ కలెక్షన్ ఇది లైగ్రా మటీరియల్. లైగ్రా మటీరియల్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీ ఎయిట్ రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతుంది. అండ్ కాటన్ లో చెప్పాలంటే వన్ థర్టీ రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్ మొదలవుతాయి అనమాట. సో ఇది లైగ్రా ఫ్యాబ్రిక్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ లో ఇక్కడ కలెక్షన్స్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మీ బడ్జెట్ లో కావాల్సిన అన్ని ప్రోడక్ట్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. ఇదైతే జస్ట్ లైగ్రా ఫ్యాబ్రిక్ లో నేను చూపించబోతున్నాను. సో ఇప్పుడు లైగ్రా ఫ్యాబ్రిక్ కాకుండా కాటన్ మటీరియల్ కూడా మీరు చూడొచ్చు. ఇవన్నీ కాటన్ మటీరియలే. సో ఇప్పుడు ప్రస్తుతానికి కస్టమర్స్ వచ్చేసారు, కస్టమర్ని చూపిస్తున్నాం కాబట్టి మనం ఇప్పుడు మీకు ఎక్కువగా కలెక్షన్ చూపేయలేకపోతాం, ఎందుకంటే కస్టమర్స్కి ఎక్కువ డిస్టర్బెన్స్ అవుతుంది కదా. సో ఇది మన కాటన్ లో వచ్చేసి దీనిలో కలర్స్ కాంబినేషన్ చూద్దాం. ఇది ఒక చూసారు కదా ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా మన అజ్మీరా ఫ్యాషన్ లో పర్చేసింగ్ చేయాలంటే అన్ని బంచ్ టు బంచ్ పర్చేసింగ్ చేసుకోవాలి, సెట్ టు సెట్ పర్చేసింగ్ చేసుకోవాలి. చూడొచ్చు మన దగ్గర ఇక్కడ one two three and four and five ఇలాంటి ఫైవ్ కలర్స్ ఉన్నాయి, కానీ సేమ్ డిజైన్స్ ఉంటాయి. సో అలాంటి కలెక్షన్స్ కాకుండా ఇలాంటి కలెక్షన్ కూడా మీరు చూడొచ్చు. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కాటన్ మటీరియల్ లో ఉంటుంది. సైజెస్ గురించి చెప్పాలంటే ఫ్రీ సైజెస్ ఉంటుంది అనమాట. చూడొచ్చు అన్ని కాంబినేషన్స్, అన్ని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో మీరు కూడా ఒకవేళ నైటీస్ కలెక్షన్ పెట్టుకొని బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటున్నారా, బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే నైటీస్ అది ఎవర్ గ్రీన్ అండి, ఎప్పుడైనా సేల్ అయ్యే ప్రోడక్ట్ అనమాట. సో మన దగ్గర ఇక్కడ చాలా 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 వెరైటీస్ కలెక్షన్స్ ఉన్నాయి. కస్టమర్స్ అక్కడ లైవ్ గా పర్చేసింగ్ చేస్తున్నారు. చూడొచ్చు, ఒక సేల్స్ మ్యాన్ ని మేము హ్యాండ్ ఓవర్ చేసాము. ఆ సేల్స్ మ్యాన్ గారు వాళ్ళకి కలెక్షన్ చూపిస్తున్నారు. దాంతో పాటు ఒక నైటీ చూపించి దాంట్లో బంచెస్ ఎలా ఉంటాయి, కలర్స్ ఎలా ఉంటాయి, డిజైన్స్ ఎలా ఉంటాయి, ఎన్ని పీసెస్ ఉంటాయి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ మీరు ఇక్కడ వచ్చేసిన తర్వాత తీసుకోవచ్చు. అక్కడ కూడా మీరు చూడొచ్చు లైవ్ గా పర్చేసింగ్ జరుగుతుంది, ఒక వీడియో కాల్ జరుగుతుంది. వీడియో కాల్ తో పాటు మనం కస్టమర్ కి చూపించబోతున్నాం. ఒక అమ్మాయి కనిపిస్తుంది అక్కడ, ఆ అమ్మాయి ఫోన్ మీద వీడియో కాల్ ఫెసిలిటీ నడుస్తుంది. సో మీరు కూడా ఒకవేళ ఇక్కడ వచ్చేసి లైవ్ గా పర్చేసింగ్ చేయాలి అని అనుకుంటే ఆల్వేస్ రావచ్చు. స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, కంప్లీట్ అడ్రస్ డిస్క్రిప్షన్ లో వేసేస్తాను. Surat స్టేషన్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ లో మాత్రమే మన అజ్మీరా ఫ్యాషన్ లో వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ లో. ఓకేనా? సో మనం కలుద్దాం ఇలాంటి బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బై.